Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ రెసిపీ వచ్చేసి చుక్కకూర అండి. ఇది ఈజీ రెసిపీ, అందరికీ తెలిసినదే. కాకపోతే ఎవరైనా తెలియని వారి కొరకు, ఫస్ట్ టైం కర్రీస్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళ కొరకు.
మూడు కట్టలు తీసుకున్నా. వీటిని ఉప్పు వేసి మంచిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడగాలి. ఏ ఆకుకూరలైనా ఉప్పు వేసి కడుక్కుంటే దానిలో ఉన్న చిన్న చిన్న రాళ్ళైనా చిన్న పురుగులైనా కిందికి వస్తాయి. మంచిగా కడుక్కోవాలి. కడిగి కట్ చేయాలి. కట్ చేసి కడగద్దు, విటమిన్స్ ఏమి ఉండవు. తర్వాత ఒక బాణలి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. చుక్కకూర సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక ఒక మీడియం సైజు ఒక రెండు ఉల్లిగడ్డలు కోసుకోవాలి. ఇవన్నీ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు పోపులకు, అల్లం వెల్లిపాయ, వెల్లుల్లి వెల్లుల్లి వేసుకోకపోతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా మంచిగా గోలించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి ఒక అర స్పూను. నేను మూడు కట్టలకు మూడు కట్టల చుక్కకూరకు ఒక నాలుగు టమాటాలు తీసుకున్నా, మీడియం సైజు. ఇవి మా ఇలా చిన్నగా కోసుకొని ఇదంతా మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మనకు రుచికి తగినంత, ఎవరికి ఇట్లా కొంతమందికి ఉప్పు తక్కువ తింటారు, ఉప్పు ఎక్కువ తింటారు, వాళ్ళ వాళ్ళ రుచులకు తగినంత ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికి వాటర్ అంత వస్తుంది. కొంచెం చెంచాతోటి అదిమాలి ఇట్లా. తర్వాత గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా ఇగో ఇలా ఉడికి ఇలా ఉడకాలన్నట్టు. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది. టమాటాల ముందే వేయాలి ఉప్పు, టమాటాల మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా అయ్యాక అప్పుడు మనము తరిగి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అది వేసేయాలి. ఇది వేసేసి మొత్తం అంతా టమాటా చుక్కకూర రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. మంచిగా ఇలా కలిపి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టాలి. టమాటా చుక్కకూర చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ ఎక్కువ టమాటాలు వేయద్దు, చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, మరీ ఎక్కువ టమాటాలు కూడా వేయద్దు. ఒక రెండు మూడు వేస్తే బాగుంటుంది. ఇది నోరు అరుచిగా ఉన్నప్పుడు మనకు తినబుద్ధి కాదే కదా, ఏం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకుంటే పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉంటుంది. ఇలా ఈ విధంగా అంతా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు దీనికి సరిపోయేంత మనము ఇలా మెత్తగా ఉడికినాకనే ఒక స్పూను కారపొడి వేయాలి.
ఇలా ఉడకాలి. ఈ స్టేజ్లో ఒక స్పూన్ ఎవరి రుచికి తగినంత కారపొడి వేసుకోవాలి. పుల్లగా ఉంటుంది కదా చుక్కకూర, కొద్దిగా పుల్లగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా గుజ్జు గుజ్జుగా చాలా టేస్టీగా ఉంటుంది. దించే ముందు కొత్తిమీర ఆకేసి దించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది ఇత్తడి బౌల్ కదా, వెంటనే మనం వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి కర్రీని. నచ్చిందండి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.